దేవుడు బలహీనతలను నిలబెట్టి ఆయన జరిగిస్తాడండి. వేరే వేరే కార్యక్రమాలు అయితే కాస్త బలవంతుగా నలుగురు ఐదు పోగొట్టుకుని ఆ కార్యక్రమం జరిగిస్తారు. కానీ మన కార్యక్రమం అయితే మన దేవుడు బలవంతుడు, ఆయనే జరిగిస్తాడు. లోకంలో జరిగేటువంటి కార్యక్రమాలు మనుషులు బలమైన వాళ్ళని పోగేసుకుని వాళ్ళు కొన్ని కార్యక్రమాలు జరిగిస్తూ ఉంటారు. మన దేవునికి ఆ వేరే మనుషుల సహాయం అవసరం లేదు.
కృప.
ఒక్కగానొక్క దేవుడు సర్వ సృష్టికర్త, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. కుమారుడు నిజంగా ఈ మందిరాన్ని ఇలాగ నిర్మించుకోవడం అనేటువంటిది నాకు చాలా ఆశ్చర్యం వేస్తా ఉంది. ఒక్కడు మళ్ళీ వెనకాల అటు ఇటు కూడా ప్రోత్సాహం లేకుండా చాలా బలంగా ప్రభులో నిలిచి ప్రభువే జరిగించాడని పని యొక్క పని విషయంలో ప్రభు తోడుగా ఉన్నాడని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఆ బిడ్డ కూడా అలాగూ నేను చూసినంత మటుకు ఉపవాస దీక్షలు ఎక్కువ చేస్తూ ఉంటాడు. ఉపవాసం చేసినప్పుడు అండి మొట్టమొదటి మొట్టమొదటి కొనసాగిస్తారు లేదు, కానీ ఎక్కువగా గదిలోకి వెళ్ళిపోయి ఉపవాసం నుండి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఎవడి గదిలో కూడా రానియరు. అంత పట్టుదల కలిగి ప్రార్థన చేసేటువంటి బిడ్డ. నేను చాలా సంతోషిస్తాను. అటు మంచి ఆత్మీయ అనుభవంలో బిడ్డ దేవుని కృప ఎదగడానికి దేవుడు సహాయం చేస్తున్నారు. అందరిని బట్టి మరి బిడ్డపక్షంగా ప్రభు నేను స్తుతిస్తూ ఉన్నా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కుమారుడు ఇంకా తన చేతుల మీద అనేకులను బలపరిచి ఈ పరిచర్యలో బలమైన సాధనగా వాడు వాడబడాలని ప్రభు పేరుతో నేను మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సమయం ముందు నేను పెద్ద వాక్యం చెప్తానేమో ఆశిస్తున్నారేమో కానీ అంత అంత శక్తి లేదు, బలహీనుడనై ఉన్నాను.
స్తోత్రం.
అందుకని నేను నాలుగు మాటలు చెప్తాను. అనుభవజ్ఞులు, బలమైన వారు, చెప్పగలిగినటువంటి వారు చాలా మంది ఉన్నారు ఆరోగ్యం కలిగి. కనుక మనందరికీ దేవుని మాట విందాము. ఎవరు మట్టి వాడు వచ్చినాడు స్ట్రాంగ్గా ఆలస్యంగా వస్తామే ఒక నేరం అయితే ముందు వచ్చిన వాళ్ళని కలవరపరుస్తున్నారు. అది మంచి మళ్ళీ గ్రహించాలి మీరు కూడా. అంటే ఎవరైనా కానీ కలవరపరచడం పక్కన సైలెంట్గా కూర్చోండి.
ఎంజాయ్.
స్తోత్రం.
ఎక్కువగా ఓకే ఆన్లైన్గా లేపి కలవరపరచకుండా ప్రభు కృపలో మీరు అందరూ రెండుగా బలంగా పౌరుతో సహకరించాలని ప్రభు పేరు మనం చేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా ప్రశాంతతను కాపాడాలి.
ఎదరగలెట్టు.
హలో.
అటు తిరిగి ఇటు తగిలేదు.
మన దేవుడు అల్లరికి కర్త కాడు, ఆ సంగతి తెలుసు కదా. సమాధానమునకు కర్త. ఎంతమంది అన్న సమాధానం దేవుడు అక్కడ నెలకొల్పుతాడు. నేను ఒక పర్యాయము బెంజి కంపెనీ దగ్గర ఒక మీటింగ్ చూశాను. ఒకే ఒక గేట్ ఉందండి దానికి, కానీ వేలాది మంది వచ్చారు. సరే, వచ్చినప్పుడు ఎలాగోలా కొంచెం వెనక ముందుకు వస్తారు, వెళ్ళేటప్పుడు వీళ్ళందరూ ఎలాగ వెళ్తారు? కనీసం పోలీసు కూడా ఎవరు లేరు అక్కడ నడిపించడానికి. ఒకే గేట్ నుంచి వెళ్ళాలి. అక్కడంటే స్త్రీ పురుష భేదం లేకుండా, వృద్ధులు పిల్లలు యవనస్తులు భేదం లేకుండా అందరూ ఊరికి అలాగ అలాగ నడిచి నడవనట్టుగా ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ ఆ గేటు బయట అందరూ తోపులాట లేకుండా జరిగి వెళ్ళిపోయారండి. ఆ దేవుడిని ఎంతగానో మహిమపరుచుకున్న దినమున. హల్లెలూయా. అప్పుడు నేను నూతనంగా ప్రభువును ప్రభుతో సహవాసం చేస్తున్నాను. దేవుడు అంత క్రమం ఉందండి, ఆయన చూసుకుంటాడు అంటాడు, మనం చూసుకుంటాడు. ఆయన అంత క్రమాన్ని పాటించే దేవుడు. అక్రమము చేయవారు నా వద్దండి, ఆయన అక్రమాన్ని అంగీకరించేవాడు. క్రమము క్రమము క్రమం, ప్రతి విషయంలో క్రమాన్ని పాటిస్తూ ఉంటాడు. పాటించేటట్టు అందరినీ ఆ క్రమంలోకి నడిపిస్తాడు. ఆ దేవుడే క్రమమైనటువంటి వాడు. హల్లెలూయా. మరి సమయం అందు పది నిమిషాల ఒక మాట తీసి పది నిమిషాలు మీ ముందు ఉంచాలని నేను మనం చేస్తున్నాను. దయచేసి గమనించండి. ఒకటో పరిశుద్ధ పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు వచనం చదువుకుందాం మనం.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా?
అమ్మా ఆ చాలమ్మా. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుతున్నాడని మీరు ఎరుగరా అనే ప్రశ్న మేము చేశారు.
ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా?
చిన్న ప్రార్థన చేసుకుందాం. ఆయన ప్రశ్నిస్తున్నాడు, ఎందుకంటే ఆయన చెప్పకుండా ఏది చేయడాన్ని ముందే చెప్పేశాడు, మనకి తెలుసు. అందుకని మీరు ఎరుగరా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. చెప్పిన దాన్ని మేము ఎరిగున్నాం ప్రభు అని మరొకసారి మనం గుర్తు చేసుకుని మర్చిపోకూడదండి. మాలో మా సంగతి గుర్తుంచుకున్నాం, మీరు మాలో ఉన్నారు, మాకు అంతే చాలని ఆయన మహిమపరచవలసిన వారికి ఉన్న చిన్న ప్రార్థన. దయామయుడ నీకు వందనాలు, కరుణామయుడ నీకు స్తుతులు. ఇప్పటి వరకు ఎంతో క్రమముగాను మర్యాదగాను కార్యక్రమాన్ని చక్కగా జరిగించారయ్యా, నీకు వందనాలు. ఈ సమయం నీ దీనదాసుడను, నోటి మాంద్యము కలిగినటువంటి వాడను, ఒక నిమిషాలు నీ దాసుని స్థిరపరిచి బలపరిచి మీ మీ మాటలు నా నోట ఉంచి మాట్లాడించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇక్కడ దేవుని ఆలయం అంటే మనం చాలా ఆలయాలు మనం కట్టుకుంటున్నాం, కానీ అసలు ముఖ్యంగా దేవుడు చెప్పేది ఏంటంటే మనమే మన దేవునికి ఆలయాలంట. మనలో నివాసం ఉంటాడంట దేవుడు. మనలో నివాసం ఉండాలంటే దేవుడు ఎవరండి? పరిశుద్ధుడు కదండి. మన హృదయంలో నివాసం ఉండాలంటే మనం ఎలా ఉండాలండి? పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులుగా ఉంటే ఆయనలో మన మనలో ఆయన నివాసం చేస్తాడు. మనలో ఆయన ఉంటే మన మీదకి ఏ చీకటి రాకుండా, ఏ ఒక్క అవరోధాలు ఆటంకాలు రాకుండా అవన్నింటిని ఆయన అడ్డగిస్తాడు. ఆయన మనలో ఉన్నాడు కాబట్టి ఏ కీడు మన దగ్గర రావడం కాపాడతాడు. ఏ కీడు రాదని యేసే చెప్పెను నాకు, నేను భయపడను. ఏ కీడు రాదని యేసే చెప్పెను నాకు, నేను భయపడను. హల్లెలూయా. ఏ కీడు రాదని యేసు చెప్పాడు. ఎందుకంటే ఆయన సమర్థుడు. కీడు ఏ కీడు మన మీదకి రాకుండా ఆయన కాపాడే దేవుడు. అందుచేతనే ఆయన చెప్తున్నాడు ఈ మాట. ఎవరికి చేత కాదండి ఈ మాట చెప్పడం, ఎవరి వల్ల కాదండి ఈ మాట చెప్పడం. సృష్టికర్త, సమస్తం ఎరిగినటువంటి వాడు, సర్వశక్తిమంతుడు. ఆయన చెబుతున్నాడు ఏ కీడు రాదని అభయమిస్తున్నాడు వారికి. కనుక ఎవరైనా ఇంకా చాలా అనుమానిస్తూ అయ్యో ఈ కీడు నాకు వచ్చింది, ఈ కీడు నాకు వచ్చింది అని అనుకుంటున్నారేమో, దేవుని యొక్క శక్తిని బట్టి జ్ఞాపకం చేసుకుని ఏ కీడు రాదని ప్రభు సెలవిచ్చున్నారు కనుక, ఆ సెలవిచ్చినటువంటి ప్రభు సర్వశక్తిమంతుడు కనుక మనము భయపడక భయపడక ఆయన వైపు చూస్తూ మన జీవితాలు కొనసాగించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. వింటున్నారా? దేవుని యొక్క ఆలయం మన ఆలయమే మనం ఉన్నాము. అయితే ఆ ఆలయాన్ని, దేవుని ఆలయాన్ని ఎవరు పాడు చేయకూడదు, పాడు పాడు చేయకూడదు. ఇక్కడ అంటున్నాడు, కిందకి వెళ్తే చదువుకుందాం మనం.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల, దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును.
ఆ ఎవరైనాను ఆ ఆ ఆ
దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు.
ఆ మీరు ఆలయం అన్నారు. రెండు లక్షలు పెట్టుకున్నట్లయితే కింద రాశారు చూడండి,
మీరును పరిశుద్ధులై ఉన్నారు.
మీరును
పరిశుద్ధులై
పరిశుద్ధులై ఉన్నారు.
పరిశుద్ధులై ఉన్నారు, మీరును ఆ ఆలయమై ఉన్నారు. అందుచేత మీరు ఆ పరిశుద్ధులు, దేవుని మీరు ఆ ఆలయం ఉన్నారు కనుక మీరును పరిశుద్ధులని కింద వ్రాయబడింది. అంటే పరిశుద్ధత చేత ఆ యొక్క మందిరము పరిశుద్ధులైనటువంటి ఆత్మల చేత ఆ మందిరాన్ని నిర్మాణం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. పరిశుద్ధ ఆత్మ కిటికీల చేత కట్టింది కాదండి ఇది. పరిశుద్ధ ఆత్మల చేత ఆ మనుషుల్ని నిలబెట్టుకుని ఆత్మల చేత కేవలము పరిశుద్ధత చేత ఈ మందిరాన్ని నిర్మాణం చేశాడు ప్రభు. అయితే నాకు మాట అన్నాడు, నా మందిరాన్ని ఎవరైతే పాడు చేస్తారో వారిని నేను పాడు చేస్తానంటున్నాడు. అంటే ఇప్పుడు ఇది మందిరే కాదండి, దైవజనులు కూడా కొంతమంది తప్పుడుతో పట్టిస్తూ ఉంటారండి. స్వార్థం చేత అదని ఇదని లేనిపోయినటువంటి అపటాలు వేస్తూ, లేకపోతే అది చేస్తూ ఇది చేస్తూ దైవజనులని చాలా బాధ పెడుతూ ఉంటారండి, ఇబ్బంది పెడుతూ ఉంటారండి. స్వార్థ పరులు చాలా మంది ఉంటున్నారు అలాంటి మనుషులు. దైవజనులకు దుఃఖం కలిగించకూడదండి, దైవజనులకి బాధ కలిగించకూడదండి. దైవజనులకి బాధ కలిగిస్తే అది ఆలయాన్ని పాడు చేసినట్టే. మనందరూ దేవుని ఆలయము, అందున దేవుడు పరిశుద్ధత కలిగి ఏర్పాటు చేసినటువంటి దైవజనులు దాని వంతు బాధ్యత కలిగి ఉన్నారు, బాధ్యత కలిగి ఉన్నారు. ఆయన పరిశుద్ధత లేకుండా ప్రకటన చేయలేరు. పరిశుద్ధత కలిగి ఉన్నారు కాబట్టి అనేకులను ప్రకటన చేసి దేవుని వద్దకు ఆకర్షిస్తూ ఉన్నారు. అలాంటి పరిశుద్ధులు అన్నమాట. ఆయా వారి యొక్క హృదయాన్ని మనం కలవరపాటు చేసి వారిని ఏదేదో మనం నష్టాన్ని కలిగించాలని పొరపాటు కూడా చేయకూడదండి. మనం దేవుడు అన్నాడు, నేను అనలేదు, నేను అన్నాను, నా నా మైకు మీరు ఆ బాధతో చూడొద్దు. దేవుని ఆలయాన్ని మనం ఎవరు కూడా పాడు చేయకూడదు.
పాడు చేయకూడదు.
పాడు చేస్తే వారిని, ఇప్పుడు దేవుని ఆలయం అంటే ఇది కాదండి, ఆలయం దీన్ని పాడు చేయడం కాదు.
మనల్ని పాడు చేస్తాడు.
దేవుని ఆలయం మనమే, మనమే.
మనల్ని మనమే పాడు.
దైవజనులకు ఎంత భారం ఉంటుందో, ఎంత బాధ్యత ఉంటుందో మనందరికీ తెలుసు. ఎంత బాధ ఉంటుందో కూడా తెలుసు. ఎన్ని శ్రమలు ఉంటాయో కూడా తెలుసు. ఎటువైపు నుంచి ఎన్ని వాటి ఎన్ని సలహాలు, వాళ్ళ సలహా పాటించకపోతే వాళ్ళకి బాధ, ఏడు సలహా పాటించకపోతే వీళ్ళ బాధ, రకరకాల బాధలండి. కొంచెం కొంచెం తేడా వస్తే అలగడం, రకరకాలుగా చేయడం, ఇవన్నీ కూడా ఏంటంటే దైవజనులని బాధపరచడమేనండి. అంటే దేవాలయము, ఆ దేవాలయాన్ని మనము పాడు చేయకూడదు. భయపడాలి ఈ విషయంలో. నేను కాదు, దేవుని లేఖనం చెబుతూ ఉంది. ఆ దేవుని ఆలయాన్ని ఎవరైతే పాడు చేస్తారో వారిని నేను పాడు చేస్తానని చెబుతున్నాడు. కాబట్టి దేవుని మాట విని ధైర్యం తెచ్చి భయం భయపడుతూ వణుకుతూ ఎవరైతే నా సన్నిధానంలో వణుకుతారో వారిని నేను దృష్టిస్తున్నాను అన్నాడు. ఎవరైతే భయము భక్తి కలిగి నా సన్నిధానంలో వణుకుతారో వారిని నేను దృష్టిస్తాను అంటాడు. దేవుడంటే భయం కలిగి ఉండాలండి. నిర్భయంగా మనం మాట్లాడకూడదండి. మన నోటిని చాలా జాగ్రత్తగా భద్రంగా కాపాడుకోవాలి. దేవుని విషయంలో నోటిని, ఆ నోరు చాలా భయంకరమైనటువంటిది. చిన్నదే అవయవం గల చిన్న నాలుకే కానీ అది చాలా ప్రమాదకరమైనది. దాన్ని కంట్రోల్ చేసుకోవాలండి. దాన్ని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాలండి. చిన్న అవయవమే అనేది దాన్ని అశ్రద్ధ చేయకండి. దాన్ని కంట్రోల్ చేసుకోకపోతే అనర్థాలు ఎన్నో వస్తాయి. అది దానివల్ల మనకే నష్టం కలుగుతుంది. అందుకని ముందు దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. నాలుగు ఏం చేయాలండి? సాధు చేసుకోవాలి. అన్ని అవయవాలని మనం ఏం చేయాలంటే సాధు చేసుకోవాలి. మన మాట వినేటట్టుగా మన అవయవాలన్నీ కూడా కంటిని కానీ, ఆ కళ్ళని కళ్ళని కానీ, చెవులని కానీ, నోరుని కానీ, మన అవయవాలన్నీ కూడా మన స్వాధీనంలో ఉంచుకోవాలండి. స్వాధీనం తప్పితే చాలా ప్రమాదం అండి. అవి మన స్వాధీనంలో ఉంచుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి, చాలా కంట్రోల్ చేయాలి. స్వాధీనం అంటే మనకు అంత తేలిక జరిగేది కాదు. చాలా నిష్టగా దాన్ని కంట్రోల్ చేసుకొని మన స్వాధీనంలో ఉంచుకొని మన శరీరాన్ని ఆ మన శరీరాన్ని మన స్వాధీనంలో ఉంచుకోవాలి. దాన్ని ఏమంటారంటే మన ఆ మన క్రియలు ఏమంటారు దాన్ని,
కన్ కన్
మనం జయించాల్సింది ఏంటండి అమ్మా? ఏమన్నారు వాటిని?
శరీరాశ, నేత్రాశ, జీవ
అవన్నీ కూడా ఏమన్నారు వాటిని? మీ శరీర అవయవాలు అవన్నీ కూడాను. అయితే వాటిని మనం జయించాలి. వాటిని జయించితే జయించిన వారికి జీవ కిరీటము ఇస్తానన్నాడు. జయించకుండా దేవుని యొక్క సన్నిధానంలో మనకి బహుమతి రాదు, దేవుని సన్నిధానంలో ఉండలేవండి. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. వాటిని జయించాలి మనం. జయిస్తే నీ నామా నీకు సంతోషం కలుగుద్ది, నీకు ఆనందం కలుగుద్ది, నీకు గౌరవం వస్తుంది, నీకు ఘనత వస్తుంది, పరలోకంలో ఉన్నతమైనటువంటి స్థానం నీకు దొరుకుద్ది. దేవుడు వాగ్దానం చేశాడు, జయించిన వారిని ఆ జీవ కిరీటం ఇస్తానంటాడు. జయించిన వారిని ఎవరు ఏంటిది జయించేది? ఎవరిని జయిద్దాం మనం? ఎవరి మీద పోట్లాడదాం? జయించిన వారికంటే మనల్ని మనం జయించుకోవాలన్నమాట. మనలో మనం మనమే మనం మనం జయించుకోవాలి. మనలో ఏది వ్యతిరేకత అనేటువంటి పని చేయకుండా, మనల్ని అవమానానికి గురి చేయకుండా మన అవయవాల్ని మనమే జయించాలండి. కోపము, అసూయ, రౌద్రము అలాంటివి చాలా ఉన్నాయి మన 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 యొక్క ఆ శరీరంలో మనం ఆలోచన చేస్తే వాటన్నింటినీ మనం కంట్రోల్ చేసుకోవాలి. ఏం చేయాలండి? కంట్రోల్ చేసుకోవాలి. మాకు మెకానికల్ ఒక ఆయన అన్నాడు, ఆయన భార్య మీద ఏదో కోపం వచ్చిందంట. కోపం వస్తే దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఆయన చేతిలో బంగారు ఒకటి పెద్ద వాచి, మంచి వాచి, ఆ వాచి పగలగొట్టేసినారు. నేను ఇక్కడికి ఆటో డ్రైవర్ వచ్చిన తర్వాత ఆయన, అయ్యో వాచి ఏది అయ్యో మీ చేతిలో అన్నాను. ఆయన నాతో అన్ని విషయాలు పంచుకుంటాడు, దేని మొహమాటం లేదు. రాత్రి నా భార్య ఇలా చేసినా కొంచెం తేడాగా మాట్లాడేది, నాకు కోపం వచ్చేసేసి ఆ వాచిని తీసి ఆ గోడకేసేసి పగలగొట్టేసాను అన్నాడు. దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఏం చేశాడు? కొంత నష్టపోయాడు.
కోపం.
కంట్రోల్ చేసుకోవడానికి కష్టపోయాడు, నష్టపోయాడు. మనం కంట్రోల్ చేసుకోవడానికి చాలా మనం చాలా నష్టపోవాలండి, నష్టపోవాలి కంట్రోల్ చేసుకోవడానికి. అలాగే కంట్రోల్ చేసుకుని దేవుని చిత్తాన్ని మనం నెరవేరుస్తూ దేవుని ఆలయము యొక్క విలువను మనము పాటిస్తూ అనేకులకు నా విలువను మనము బోధించాలి. మనమే దేవుని ఆలయమని మనం అలాగ దాన్ని అనుసరించి వాటిని పాటిస్తూ ఆ ఆలయాన్ని మనం పరిశుద్ధంగా కాపాడుకుంటూ అనేకులకు హెచ్చరికస్తూ చేస్తూ అనేకులను ఆలయాలుగా మార్చాలి మనం. హల్లెలూయా. దేనిగా దేనిగా మార్చాలండి? ఆలయాలుగా మార్చాలండి. ఆలయాలుగా మార్చేటప్పుడు చెప్పాడు కదా, ఆలయం అంటే పరిశుద్ధత. ఏంటండి? పరిశుద్ధత అనమాట. పరిశుద్ధతలోనికి మార్చాలి అందరినీ కూడా మనం ఆ ఆలయాలుగా మార్చాలి. ప్రతి ఒక్కరి కూడా ముందు ఆలయాన్ని శుద్ధి చేయాలండి. మనం హృదయంతో మనం మాట్లాడుకోవాలి. దైవజనులు కూడా హృదయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. హృదయాన్ని దృష్టిలో పెట్టుకుని హృదయంలో ఏ కల్మషం లేకుండా పవిత్రత పరిశుద్ధత కలిగి ఆ నీతిమంతుని కనపరుస్తూ ముందుకు సాగిపోవడానికి ప్రతి ఒక్కరిని ఆ రీతిగా బలపరచాలని, ఒకరినొకరు బలపరచుకోవాలని, ఒకరినొకరు బలపరచుకోవాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. ఆ విధంగా ఒకరినొకరు హెచ్చరించుకోవాలి, ఒకరినొకరిని బలపరచుకోవాలి. దేవుడు ఏం చెబుతున్నాడు, మనం ఏం చేస్తున్నామని మనల్ని మనం బలపరచుకోవాలండి. ఒకరు చెప్పేది కాదు, మనం మనం సరి చేసుకునే ముందు అనేకులను మనం ఒకరినొకరు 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 హెచ్చరించుకుంటూ దేవుని రాజ్య విస్తరణలో మనందరం కూడా పాలిభాగస్తులు కావడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. మీ అందరికీ నా నిండు వందనాలు. మంచిది.
Praise the Lord. సమయానికి అయ్యగారు చాలా చక్కగా ముగించారు. చాలా గొప్ప సంగతులు కూడా మనకు తెలియజేశారు.
మంచిది, దేవుని స్తోత్రం కలుగును గాక. నేను చిన్న సాక్ష్యం చెప్పి ముగించే ముగించేసేద్దాం, ఎందుకంటే చాలా సమయం అయింది. దైవజనులు ఎంతో మంది ఉన్నారు, ఉద్దండులు, గొప్ప గొప్ప ప్రసంగికులు అనేక మంది ఉండగా మరి ఆత్మీయ తండ్రి గారి చేత రిబ్బన్ కట్ చేసిన మాట చెప్పాలని ఆశపడ్డాను. మరి ఇక్కడున్న సేవకులందరినీ ఈ చక్కటి మందిరంలో ఆహ్వానించి వాళ్ళని వాడుకుందాం. ముందు దినాల్లో మేము నిద్రపోము, సేవకులు కూడా నిద్రపోనీయము. అలాగే వాడుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, లేకపోతే ఇంకా కొన్ని కూటాలు పెట్టాలి, ఉపవాసాలు పెట్టాలి. ఆ మందిరము దేవుని ఆత్మతో ఆత్మలతో నింపేయాలన్న ఆసక్తి నాలో కలుగుతుంది. ఆ దేవుడు సహాయం చేయను గాక. మంచిది, దేవుని స్తోత్రం కలుగును గాక. మొట్టమొదట ఐదు నిమిషాలు పది నిమిషాలు ముగించేస్తా.
సన్నతనారు ప్రభుదాసయ్య గారు ఆ ప్రాంతంలో మా చుట్టాలు ఒకరున్నారు. వారు మా అమ్మగారిని మమ్మల్ని విజయవాడ ప్రేరేపించి తెచ్చారు. అంతకుముందు నేను గుంటూరులో తిరిగాను, పెరిగాను, చదువుకున్నా. చదువుకున్నా అంటే ఒక టెన్త్ వరకే చదివా, అది కూడా వానాకాలం చదివే. ఎవరితో ఎక్కువ చదివానంటే కుర్రోళ్ళతో చదువుకున్నా, కుర్రోళ్ళతో సినిమాలతో చదువుకున్నా, రౌడీలతో చదువుకున్నా, గోండాలతో చదువుకున్నా. భయంకరమైన ఆ జీవితము గుంటూరులో చిన్ననాటి జీవితం. మా నాన్నగారు నేను రెండు సంవత్సరాలప్పుడు పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలో చంపబడ్డాడు. ఆ తర్వాత మా కుటుంబం చాలా దీన స్థితికి వెళ్ళింది. నాకు ఇద్దరు అక్కయ్యలు ఉన్నారు. మాకు ఒక చెల్లి ఉండేది. వార అలాగా ఒక చెల్లి చనిపోయింది డెబ్బై ఐదు తుఫాన్లో. ఆ తర్వాత కుటుంబం చిన్న భిన్నం అయిపోయింది. మా బంధువులు బలగం ఎక్కువగా ఉన్నారు. వారి పెద్దవారందరూ వెళ్ళిపోయారు. అయితే కొద్దిమంది బంధువులు వచ్చారు ఇక్కడికి మా పిలవంగానే. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలామంది మా బంధువులు ఉన్నారు. ఆ తర్వాత తొంభై రెండులో ఈ సన్నతనారు వచ్చినప్పుడు ఆ పెద్దయ్య గారు ఆ సంఘంలో ఒక పెద్దగా ఉండేవారు. ఆ తర్వాత దేవరాజు గారు అనే వ్యక్తిని పాస్టర్ గారిని నిలబెట్టి ఆ అయ్యగారు నడిపిస్తూ సేవ చేసేవారు. వారి ప్రేమలో నేను కొనసాగుతూ రక్షించబడి ఆ ఎదిగి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అయ్యగారితో పాటు నడిచా. ఆ తర్వాత అరర్కమూర్తి గారు ఆ అమ్మగారు చనిపోయినప్పుడు మంచి సభ పెట్టాం, మూర్తి అయ్య గారిని పిలిచాం. గొప్ప దైవజనులు వచ్చారు కాబట్టి వారి చేత అభిషేకం తీసుకోవాలని నేను ప్రేరేపణ పడ్డా. దేవుణ్ణి అడిగితే ప్రభు మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం ద్వారా మాట్లాడాడు. బలిమి చేత కాక ప్రేమ చేత దే నా పని నువ్వు చెయ్యి అని పేతురు రాసిన పత్రికలో వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు ఆర్ఆర్కమూర్తి గారి ద్వారా అభిషేకం తీసుకున్నాం, నేను నా భార్య. ఆ తర్వాత అయ్యగారి దగ్గరే ఉంటూ సేవ చేశా. మరి ఎటెళ్ళాలయ్యా సేవ కంటే ఆ ఎలమల కూతురులో కొంతకాలం నడుపుకోమని నాకు అప్పచెప్పారు. నడిపాను ఇప్పుడున్న సంఘాన్ని. ఆ తర్వాత ఆ పాస్టర్ గారు కూడా అన్నారు, అయ్యా మరి మీరన్నా నడపండి నేనన్నా నడుపుతాను అన్నప్పుడు, నా దర్శనం ఇక్కడ కాదయ్యా, నేను ఇక్కడ సేవ చేయలేను, దేవుడు ఎక్కడ చూపిస్తే అక్కడికి వెళ్తా, మీరే నడపండి అని అయ్యగారికి మరలా తప్పు చెప్పా. ఆ తర్వాత ఈ ఏరియాలో సన్నతనారులో కోటయ్య గారు ఉన్న ఇంట్లో ఉంటూ నేను సేవ చేసేవాడిని. సన్నతనారులో పెద్ద సంఘాన్ని నడిపేవాడిని. అయ్యగారు కూడా పెద్ద ఎక్కువగా నా బాధ్యతలు అప్పచెప్పేవారు. అక్కడ ఉంటూ నాకు ఇక్కడ దర్శనం వచ్చింది. కృపమ్మ గారు నేను కట్ట మీద నుంచి ఇట్లా వస్తున్నాం దర్శనంలో. ఆమె ఫోన్ చేశారు, అలా ఇటు చేయి చూపి అయ్యా నువ్వు ఇక్కడ సేవ చేయని ఆ కట్ట మీద నుంచి నాకు దర్శనంలో చెప్పింది. ఎటు చూసినప్పుడు ఒక చిన్న రేకుల షెడ్డు, ఒక కర్ర నిలబెట్టుంది, దానికి ఒక పాక కట్టుంది. అది దర్శనంలో చూసా సన్నతనారులో పెద్దయ్య గారి చర్చిలో ఉంటూ. ఇది ఎక్కడబ్బా ఏరియా ఎక్కడ, ఎప్పుడు వెళ్ళలేదే ప్రభా బయలుపరచని ఒక సంవత్సరం ప్రార్థన చేశా. అప్పుడు ఈ ఇల్లు కల్లా మా చాలా అప్పుల్లో ఉంది, ఇల్లు తనఖా పెట్టింది. మా పెద్దక్క ఇంటి ఎదురు అద్దెకుండి ఇల్లు కట్టుకుందామా. మా పెద్దక్క ఏం చేసిందంటే సన్నతరావు ప్రభుదాసాయి గారి చర్చిలో సేవ చేస్తుండగా ఆదివారం మధ్యాహ్నం పూట మా అక్క ఆ నిద్రపోతుంది చూడండి, లేపడినాం. దేవుని స్తోత్రం. యెరూషలేము వచ్చినా కానీ ఇంకా నిద్రపోతుంది మా అక్క. ఆమె ఇల్లు గల్లా అని తీసుకొచ్చింది నా కాడికి. ఏమో చాలా అప్పుల్లో ఉంది. అప్పటికి నేను యలమల కుదురులో ఇల్లు కొనుక్కొని బాకీలు అయ్యి అప్పులు తీర్చుకొని ఒక లక్ష ఉంటే బ్యాంకులు వేసి ఇంకా ఆమె వచ్చి ఆ బాధలు చెప్పగానే సరే ఇస్తానని ఒప్పుకొని నలభై వేలు ఆమెకి ఇచ్చి ఇంటి కాగితాలు ఇడిపించుకోవడానికి ఇక్కడ చిన్నగారు ఆయన ఆధ్వర్యంలో కాగితాలు ఉన్నాయి. ఆయన ఎవరో నాకు తెలీదు, అయినా వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఆ కాగితాలు చిన్నగారు ఏరో వాళ్ళ దగ్గర ఇప్పించారంట. ఆ చిన్నగారే నాకు ఆ కాగితాలు ఇచ్చి, ఆ అయ్యా నీ కాడే ఉంచుకోయా అని ఆ ఇల్లు గల్లా ఇచ్చింది. నీ డబ్బులు ఇచ్చాక ఇచ్చేస్తాను. అవి తీసుకొని సన్నతనారు వెళ్ళిపోయా. అక్కడి నుండి ఫోన్లు చేస్తూ నువ్వు కొనుక్కో నువ్వు కొనుక్కో అని ఇబ్బంది పెట్టింది. నాకు ఆ డబ్బులు లేవమ్మా అన్నా. అయినా కానీ ఆ దేవుడు చూపించాడు కదా, ఆమె వచ్చింది కొనుక్కోమంటుంది. నేను ఆటోనగర్లో పనిచేస్తున్నా, అప్పుడు నాకు సై సైకిల్ ఉంది, అయినా కొనుక్కొని ఈడ ఉంచేద్దామని మూడున్నర లక్షకి ఇవ్వనావా లక్షన్నరకి నాకు ఆ బాబు ఉంది, చుట్టూ ప్రహరీ ఉంది, ఒక రేకుల షెడ్డు, పిల్లర్స్ కూడా ఉన్నాయి. లక్షన్నరకి ఇంటి తాళాలు ఇచ్చేసి ఆమె వెళ్ళిపోయింది. ఆ తర్వాత మా మా అత్తగారు మా భార్య ఎదురు తిరిగారు, అసలు మా చెప్పకుండా నువ్వు ఎందుకు కొనుక్కు కొన్నావని మా అత్త మా ఆవిడ, ఈ ఏరియా మంచిది కాదు, సెటిల్మెంట్ వాళ్ళు చాలా ఇల్లులు పోయినాయి, కాబట్టి కాబట్టి మేము రామని ఏమో ఇక్కడికి వచ్చేపడి చాలా మంది బెదరేశారు. ఈ ఏరియా ఏంటో తెలియదు, ఎలాంటి వారో తెలియదు, ప్రభు చూపించాడు కాబట్టి నేను కొన్నాను అంతే. పక్కన వాళ్ళు కూడా అడగల అడగల ఈ స్థలం ఏంటమ్మా, ఏంటి పొజిషన్ అని. ఆ వేప రాజలక్ష్మి ఇంటి మీదగా మెట్లు ఉండేవి, అటు నుంచి వచ్చే వాళ్ళం రోడ్డు కూడా లేదు. మేము భయాన్ని ఇవ్వగానే రోడ్డు వేసారు. ఇల్లు రిజిస్టర్ కాకముందే భయాన్ని ఇచ్చాం, రోడ్డు వేసారు, పంపు కూడా ఇంటి ముందు వేసారు. ఆ తర్వాత నిదానంగా డెవలప్ అవటం జరిగింది. చిన్న ఆ గదిలో ఇప్పుడు ఈ అయ్యగారులు కూర్చున్నారు చూడండి, ఈ నాలుగు పిల్లల దగ్గర ఆ ప్రారంభం చేసే ఆరాధన. అలాగా కొద్ది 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 కొద్దిగా దేవుడు దాన్ని అంచెలుగా చేస్తూ ఈ రీతిగా మిమ్మల్ని ఇప్పుడు ఎన్నో స్టేర్కి తీసుకొచ్చానంటే రెండో స్టేర్, ఎన్నో స్టేర్లోకి తెచ్చాను మిమ్మల్ని. ఈసారి ఏ స్టేర్కి తీసుకెళ్తానో నాకు తెలీదు, లేకపోతే ఇటు నుంచి ఇటు పర్లోక. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ రీతిగా దేవుడు కార్యం చేశాడు. ఆ మరి అయ్యగారు చెప్పినట్టు ఇటు అటు కూడా నా సపోర్ట్ లేదు. ఆ అయినప్పటికీ యేసయ్య నా సపోర్టు, సంఘ బిడ్డలు ప్రార్థన, ఆ మరి మీ యొక్క మరి మా బంధువుల రక్త సంబంధుల వారి ప్రార్థన నన్ను నడిపిస్తుంది. ఆత్మీయుల సేవకుల ప్రార్థన, కోటయ్య గారు, ప్రభుదాసయ్య గారు సంఘస్థులు చెప్తూ ఉంటారు. నాకే బాధ కలిగినా అయ్యగారులు చెప్తా, ఆ సంఘస్థులు చెప్తూ ఉంటారు, అయ్యా మీకు ఇలాగ అయిందంటగా మీకోసం రోజు ప్రార్థన చేస్తున్నాం, మందిరం కడుతున్నారంటగా, ఊరు వెళ్తున్నారంటగా, ఏం జరిగినా కానీ వాళ్ళు ప్రతిరోజు మీకోసం ప్రార్థన చేస్తున్నాం. నాకు చాలా సంతోషం.
డబ్బులు నాకు నేను ఆశించను, కానీ ప్రార్థనే మనకి బలమండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇదంతా కట్టడానికి సంఘస్థులు కొంత వారి కష్టార్జితం కాకపోయినా ప్రోత్సాహంతో నిలబడ్డారు. ఆ ఒక స్టేర్ వేసి వదిలేద్దాం అనుకున్నాం, కానీ అనుకోకుండా ఇలా ముందుకి వెళ్ళిపోయాం. మీరందరూ ప్రార్థన చేయండి. ఇంకా ఇది మందిరం మంచిగా సుందరమైన మందిరంగా మారాలని అనుకోకుండా కృతజ్ఞత కూటం మందిర ప్రతిష్ట నేను సంఘంతో కూడా చెప్పలా. ఆ దేవుడు మేలు చేశాడు కాబట్టి ఎంతవరకు నడిపించాడు కాబట్టి కృతజ్ఞత కూడి పెట్టుకొని ముగించేద్దాం అనుకున్నాం. కానీ దైవజనులు వచ్చారు. ఆ మరి వారి చేతుల మీద చేయాలని ప్రేరేపణ. ఉదయం కూడా ఫోన్ చేసి, అయ్యా మీరు వస్తున్నారా రావట్లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వారు ప్రార్థన వారు బలపరిచారు. ఇంకా సేవకులు ఇక్కడ ఉన్నారు, తాడేపల్లి ఫెలోషిప్ సేవకులు. వారు మొదటి స్టేరు, రెండో స్టేరు, ఏ చిన్న కార్యక్రమం అయినా వారికి ఫోన్ చేయంగా వారు యోహనయ్య గారు వీళ్ళంతా కూడా వచ్చి ప్రార్థనలు చేశారు. అందుని బట్టి ఈ రీతిగా కొనసాగించబడింది. వచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలండి. ఆ సమయం చాలా అయింది కాబట్టి ఆ మా ఇస్రాయేల్ రైట్.